గారు రెండు శ్రీ చింతకాయల పాత్రుడు గారు ప్రతిపాదకుల పేరు శ్రీ నారా లోకేష్ గారు మూడు శ్రీ చింతకాయల పాత్రుడు గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయినపాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఏకగ్రీంగా ఎన్నుకోబడినట్టు ప్రకటిస్తున్నాను శ్రీ చింతకాయల పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను నా హృదయపరిక అభినందన తెలియ అందజేస్తూ సభాపతి స్థానం అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను శ్రీ చింతకాయల పాత్రుడు గారిని సభాపతి స్థానం తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను ఇది